నవంబర్ 16 నుంచి గ్రహాల బలం మారుతోంది. గ్రహాలు వేగంగా దిక్కులు మార్చుతున్నాయి. ఇప్పుడు ఎవరి జీవితాలు రారాజుల్లా ఎగిరిపోతాయో వినండి. మీకు శివుడి అంటే ఇష్టమైతే ఓం నమఃశివాయ అని కామెంట్ చెయ్యండి. 3. తులారాశి లీబ్రా. షష్ఠస్థానంలో శని, అరుదైన రాజయోగం. ధనస్థానంలో కుజుడు, భాగ్యంలో బుధుడు, లాభంలో రవి. అదృష్టం గరిష్ట స్థాయికి. దశమంలో ఉచ్చ గురువు ఉన్నత స్థానాలకు తీసుకెళ్తాడు. అధికారం, ఎదుగుదల, పేరు ప్రతిష్ఠ, ఆల్ రైజింగ్. వృత్తి వ్యాపారాల్లో ఒక వెలుగు వెలుగుతారు. 4. వృశ్చిక రాశి స్కార్పియో. రాశ్యధిపతి కుజుడు శక్తివంతం. దశమాధిపతి రవి, లాభాధిపతి బుధుడు కలిసి బలమిస్తున్నారు. ఉచ్చ గురువు భాగ్యం నుండి చూపు వేస్తున్నాడు. ఇవాళ చేసిన మాట రేపే ఫలితమిస్తుంది. అంత వేగంలో మార్పు. ఆర్థిక లాభాలు, స్పెక్యులేటర్ల విజయాలు, గౌరవం పెరుగుదల. రాజపూజ్యయోగం స్పష్టంగా కనిపిస్తున్న కాలం. 5. మకర రాశి క్యాప్రికాన్. రాస్యాధిపతి శని తృతీయంలో బలం. సప్తమంలో ఉచ్చ గురువు, జీవితంలో పెద్ద మార్పులు. దశమంలో శుక్రుడు, కెరియర్లో వేగవంతమైన ఎదుగుదల. రవి, బుధ, కుజులు లాభస్థానంలో ఉంటే పట్టిందల్లా బంగారమే. ప్రముఖులతో సంబంధాలు, పొలిటికల్ రీచ్ కూడా పెరిగే సూచనలు. ఈ మూడు రాసులవారు డిసెంబర్ 17 వరకు రారాజుల యోగంలో నడుస్తారు. మీ రాశి కామెంట్ చెయ్యండి. మీ వ్యక్తిగత గ్రహ ఫలితాలు చెప్పేస్తాను.